చక్కగా ఈ నీరంతా కూడా అలాగ మోటార్ లాగేస్తుంది బయటికి. పానగట్టం ద్వారా ఆ నీరంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి పువ్వులు ఆ పానగొట్టం వైపు పెడుతున్నాయి. అలాగా లింగం చక్కగా మనకి దర్శనమిస్తూ ఉంది. ఇలాగా ఒక 5 నిమిషాలు మోటార్ ఆన్ చేస్తే ఈ వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. లింగం మనకి చక్కగా దర్శనమిస్తుంది. చూడండి, ఆ లింగం చుట్టూ కూడా మంచి ఆ జలోద్భవం జరిగినటువంటి ఆ ప్రాంతం మనకి కనిపిస్తుంది. లింగం చుట్టూ కూడా జలోద్భవం ఏ విధంగా నీరు ఉత్పత్తి అవుతుందో చూడండి, లాగేస్తుంది వాటర్. కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం స్వయంభువుగా ఈ లింగం ఇక్కడ ఆవిర్భావం జరిగింది. ఈ లింగ ఆవిర్భావం జరిగిన తర్వాత దీనికి పర్లాకిమిడి మహారాజా వారైనటువంటి శ్రీ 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 కృష్ణచంద్ర గజపతి మహాదేవ్ వారు ఆలయ నిర్మాణం గావించి దీని చుట్టూ కూడా కాశీ నుంచి 5 లింగాలు తెప్పించి ప్రతిష్ఠ చేసి పంచలింగాలను కూడా ప్రతిష్ఠ చేసిన తర్వాత 136 ఎకరాల మాన్యాన్ని ఈ శివాలయానికి ధారాదత్తం చేసి చక్కగా భోగరాగ నైవేద్యాలతో ఈ లింగాన్ని, ఈ శివాలయాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ప్రజలందరూ కూడా సేవిస్తూ స్వామి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉన్నారు. ఇది ఈ నీలకంఠేశ్వరుని యొక్క కథ.